ప్రియమైన వారలారా, మరి మరొక ప్రకటన ఏంటంటే, ఒక చిన్న సౌండ్ సిస్టమ్ కొనాలని మేము అనుకుంటున్నాం. ఒక చిన్న సౌండ్ సిస్టమ్, దాని వెల 35,000 నుంచి 40,000 మధ్యలో ఉన్నాయి. ఎందుకంటే అది ఉంటే కొంచెం బండి మీద పెట్టుకుని ఛార్జింగ్ 8 అవర్స్ ఉంటుంది. ఇంచుమించు 200-300 మందికి వాక్యాన్ని అందించవచ్చు. మరి ఎక్కడికైనా ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు నాకు చాలా ఇబ్బంది అవుతుంది. నా దగ్గర అయితే చిల్లిగవ్వలేదు, ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మీకు ప్రేరేపణిస్తేనే ముందడుగు వేయండి, ఇందులో ఏమీ ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీరు ప్రార్థన చేయండి. అది JBL కంపెనీదో మరి ఆల్టో నాకు తెలియదు, కానీ ఒక సహోదరులు నాకు ఇంట్రడ్యూస్ చేశారు. దాన్ని తీసుకోవాలనే ఆలోచనలో నేను ఉన్నాను. అది ఎక్కడికైనా మనం క్యారీ చేయొచ్చు. ఛార్జింగ్ పెట్టుకుంటే 8 to 10 hours వస్తుంది. చక్కగా సువార్త చేయడానికి, మరి పరిచర్యలో వాడుకోవడానికి కూడా మాకు అవకాశం ఉంటుంది. కాబట్టి అది బండి మీద కూడా చాలా మరి అది కంఫర్టబుల్గా ఉంటుంది. చక్కగా అది ఎక్కడైనా మనం పట్టుకుని వెళ్ళిపోవచ్చు. బండి మీద కూడా పెట్టుకుని చక్కగా సువార్తను, గ్రామ సువార్త, వీధి సువార్త, అనేక ప్రాంతాలకు దేవుని సువార్తను ప్రకటించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరికరం కొరకు మీరు ప్రార్థించండి. మీ అనుదిన ప్రార్థనలో దేవుడు మీకు ప్రేరేపణిస్తే మీరు ముందడుగు వేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను.